నమస్కారం ప్రజలారా. ఈరోజు ఢిల్లీలో జరిగిన ఎలక్షన్లపై ఏం మాట్లాడుతున్నారు, ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్తున్నాయి, కేజ్రీవాల్ మళ్ళీ సీఎం అవుతారా, లేదు bjp అక్కడ పాగా వేస్తుందా, ఎగ్జిట్ పోల్స్ ఎలా ఉన్నాయి, పోలింగ్ శాతం ఎలా ఉంది, దాంట్లో సర్వేలు మనకి ఏం చెప్తున్నాయి అన్నీ తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయ ఉంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. ఢిల్లీ పీ ఢిల్లీ పీఠం దద్దరిల్లింది. కేజ్రీవాల్ కూడా చాలా సీరియస్గా తీసుకున్నారు. నరేంద్ర మోడీ గారు కూడా చాలా సీరియస్గా తీసుకొని ఎలాగైనా సరే దేశంలో మనం ఉండి దేశ రాజధానిలో మన bjp పాలన లేదు, దీన్ని ఎలాగైనా మన కైవాసం చేసుకోవాలని bjp వాళ్ళు కూడా చాలా కృషి చేశారు. దాంట్లో మన తెలుగు సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రచారం చేశారు. అది ఏం నడిచింది, ఏమి పరిస్థితి, అట్లే కేజ్రీవాల్ మీద కూడా అవినీతి ఎక్కువైపోయింది. ప్లస్ ఫ్రీగా ఫ్రీ హామీలు ఎక్కువ ఈసారి ఇచ్చాడు కేజ్రీవాల్ గారు. ఫ్రీగా ఇచ్చే హామీలకు లొంగుతారా లేదు డెవలప్మెంట్ సైడ్ లొంగుతారా అనేది అక్కడ ప్రజలు మధ్యతరగతి వాళ్ళే ఎక్కువ ఉండారు. కాబట్టి ప్రజలు ఎవరిపై మొగ్గు చూపారు ఏమి అనేది చూద్దాం. bjp వాళ్ళు నెగ్గుతుందా లేదా కేజ్రీవాల్ నెగ్గుతారా అనేది చూద్దాం. ఈ సర్వేల ప్రకారం చూస్తే ఫస్ట్ దేశ రాజధానిలో అసెంబ్లీ ఎన్నికలు హోరాహోరీగా సాగాయి. రెండున్నర దశాబ్దాల పైగా అధికారానికి దూరంగా ఉన్న కసాయి పార్టీ ఆమ్ ఆద్మీకి గట్టి పోటీ ఇచ్చింది. మరోసారి అధికారాన్ని కాపాడుకునేందుకు ఆప్ కూడా తీవ్రంగా శ్రమించింది. కాంగ్రెస్ ప్రభావం మాత్రం పెద్దగా కనిపించలేదు. మొత్తంగా ఆపు bjp మధ్య హోరాహోరీగా సాగిన పోరులో bjp వైపు ఢిల్లీ ప్రజలు మొగ్గు చూపినట్లు ఎగ్జిట్ పోల్స్ అంచనా వేసినాయి. చూడండి, bjp వైపు ఎగ్జిట్ పోల్స్ అంచనా వేసినాయంట. ఢిల్లీ అసెంబ్లీలో డెబ్బై స్థానాలుండగా మెజార్టీ మార్కు ముప్పై ఆరు, ఆప్ ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు స్థానాలు గెలుస్తుందని మ్యాట్రిక్స్ సంస్థ అంచనా వేయగా బహుజా బీ బీజేపీకి ముప్పై ఐదు నుంచి నలభై సీట్లు వస్తాయని తెలిపింది. చూడండి, నెక్స్ట్ ఇప్రిడ్ సైడ్ అనే సంస్థ ఆప్కు నలభై ఆరు నుంచి యాభై రెండు, బీజేపీకి ముప్పై తొమ్మిది నుంచి నలభై ఐదు సీట్లు వస్తాయని పేర్కొంది. ఇలా కొన్ని సర్వేలు మిగతావన్నీ బీజేపీనే అధికారంలోకి వస్తుందని అంచనా వేసినాయి. ఇట్లా రెండు సర్వేలు ఇట్లా చెప్పినాయి. ఢిల్లీని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పదమూడు వరకు పాలించిన కాంగ్రెస్ పార్టీకి ఈసారి కూడా భంగపాటు తప్పకపోవచ్చని తెలుస్తుంది. రెండు వేల పదహైదు రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికల్లో ఒక సీటు కూడా గెలవలేని కాంగ్రెస్ పార్టీ ఈసారి కూడా ఖాతా తెరకపోవచ్చని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. దాదాపు అన్ని సంస్థలు అదే విధమైన ఫలితాలను చూపించాయి. ఆయా సమస్య సర్వేల అంచనాలు ఇలా ఉన్నాయి. చూడండి, ఢిల్లీలో ఇచ్చిన ఈ సర్వే అంచనాలు ఎలా ఉన్నాయంటే చెప్తాను ఒకటొకటి చూడండి.
మ్యాట్రేజ్ ఆమ్ ఆద్మీ పార్టీకి ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు, బీజేపీకి ముప్పై ఐదు నుంచి నలభై ఐదుకి, కాంగ్రెస్ జీరో లేదా ఒకటి. పీపుల్స్ ఇన్సైట్ ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది ఆఫ్, bjp నలభై నుంచి నలభై నాలుగు, Congress zero one. Times Now ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటి, ముప్పై తొమ్మిది నుంచి నలభై ఐదు జీరో టూ, అంటే ముప్పై తొమ్మిది నలభై ముప్పై తొమ్మిది నుంచి నలభై ఐదు bjp. Next people's pulse పది నుంచి పంతొమ్మిదికి ఆమ్ ఆద్మీ, యాభై ఒకటి నుంచి అరవైకి bjp, కాంగ్రెస్కి జీరో. చాణక్య స్ట్రాటజీ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఆమ్ ఆద్మీ, bjp వచ్చి ముప్పై తొమ్మిది నుంచి నలభై నాలుగు. ఇంకా ఇవి చెప్పాయి చాణక్య స్ట్రాటజీ చెప్పాయి, పోల్ డైరీ, అన్ని సర్వేలు కూడా బీజేపీకి అనుకూలంగా వస్తున్నాయని, bjp గెలుస్తుందని సర్వేలు చెప్తున్నాయి. కాంగ్రెస్ ఒకటి నుంచి రెండు వరకు రావచ్చు అనేది సర్వే అంచనాలు వేసినాయి. అయితే ఇప్పుడు బీజేపీకి ఈడ గెలవడం వాళ్ళకు అవసరం. ఎందుకంటే కేజ్రీవాల్ మీద వ్యతిరేకత అనేది ఢిల్లీలో ప్రజల్లో ఉంది. ఎందుకు ఉంది అంటే అతను మద్యం కుంభకోణాలలో అరెస్ట్ కావడం, అక్కడ మద్యం పాలసీల మీద కలగజేసుకోవడం. ఫస్ట్లో కేజ్రీవాల్కు మంచి గౌరవం ఉండేది, ఒక కార్యకర్త, ఒక ఉద్యమ కార్యకర్త లెక్క వచ్చాడు. కానీ ఆయనతో పాటు ఉన్న వాళ్ళందరూ ఎక్కడ పోయారో తెలియదు. కేసీఆర్ లెక్క అందరినీ వదిలేసుకున్నాడు. ఆయన ఒకడే రాజకీయం లెక్క మారి మద్యం కుంభకోణాలు, ఈ కుంభకోణాలలో కేజ్రీవాల్ బాగా ఇరుక్కున్నాడు. ఈ అవినీతిది కూడా ప్రజల్లోకి బాగా పోయింది. ఈ అవినీతి పోవడం వల్ల కూడా కేజ్రీవాల్కు ఒకటి ఈ చెంప దెబ్బ. కాబట్టి కేజ్రీవాల్కు ఇది భంగపాటు తప్పదనేది సర్వేలు అన్నీ చెప్తున్నాయి. ఢిల్లీ పీ ఢిల్లీ పీఠం ఈసారి bjp కైవాసం చేసుకుంటుంది. ఎందుకంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేశారు, తెలుగు ప్రజల్లో కూడా చైతన్యం తీసుకొచ్చారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేశారు అంటే ఢిల్లీ ఢిల్లీ పీఠం కంపల్సరీ bjp ఖాతాలోకి వెళుతుంది అనేది నమ్మకం. మీరు ఎవరైనా కామెంట్ రూపంలో చెప్పండి, ఢిల్లీ పీఠం ఎవరిది అని కరెక్ట్గా చెప్తే మీకు తగిన బహుమతి కూడా నేను పంపిస్తాను. మీ ఫోన్ నెంబరు, మీ అడ్రస్ చెప్తే. కాబట్టి మీరు కూడా కామెంట్ రూపంలో పెట్టండి, ఢిల్లీ పీఠం ఎవరిది. నేనైతే bjp గెలుస్తుందని చెప్తున్నాను. మీరేమైనా లేదు కేజ్రీవాల్ గెలుస్తారా, bjp గెలుస్తారా అనేది కామెంట్ రూపంలో పెట్టండి. కామెంట్ రూపంలో పెట్టిన వారికి తగిన బహుమతి కూడా ఇవ్వబడుతుంది. ఎందుకంటే కేజ్రీవాల్ మీద వ్యతిరేకత అనేది ఎక్కువ అయిపోయింది, ప్రజల్లో ఫ్రీ అనేది ఎక్కువ చేసే పెట్టేశాడు. ఈ ఫ్రీ వల్ల ఢిల్లీ ప్లస్ డెవలప్మెంట్ అయ్యి ప్రజలు కూడా చూస్తారు కదా. మధ్యతరగతి పిల్ల మధ్యతరగతి ప్రజలకు సరిగా నీళ్లు లేక, చిన్న రోడ్లు సరిగా లేక కొన్ని ఇబ్బందులు కూడా ఆ ఢిల్లీలో తెలుగు వాళ్ళు చెప్తూ ఉంటే మనం చూసాం. కాబట్టి ఈసారి కేజ్రీవాల్కు కష్టకాలం అనేది తెలుస్తుంది. అక్కడ bjp పాగా వేయడం పక్కా అనేది సర్వేల ప్రకారం చెప్తున్నాయి. నేను నేను చూసిన దాని ప్రకారం కూడా bjpకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అక్కడ గెలవడం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేశారు, తెలుగు ప్రజల్లో మంచి చైతన్యం వచ్చింది. కాబట్టి అక్కడ bjp గెలవడం పక్కా. ఎవరన్నా మీ కామెంట్ రూపంలో పెట్టండి, ఎవరు గెలుస్తారు ఏమి అనేది. అన్ని సర్వేలు కూడా bjpకే అనుకూలంగా చెప్తున్నాయి. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.